నిన్న మొన్నటి వరకు సేవా కార్యక్రమాలతో నెట్టింట వైరల్ అయిన సోను సూద్ ఇప్పుడు ట్రోల్ అవుతున్నారు. తాను చేసిన ఓ ట్వీట్ కారణంగా ఆ ట్వీట్లో శబరి ఎంగిలి తిన్న రాముడి సీన్ను మరోలా చెప్పటం మూలాన ఇప్పుడు ఓ వర్గం నెటిజన్స్ కు ఆయన టార్గెట్ అయ్యారు. అందులోనూ బీజేపీ నేత కంగన విపరీతంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక అసలు విషయం ఏంటంటే, రీసెంట్ గా తాండూరులో ఒక వ్యక్తి తన హోటల్లో రోటీ తయారు చేస్తూ దానిపై ఉమ్మేశాడు. ఆ వీడియో నెట్టింట తెగ వైరల్ అయింది. అయితే ఆ వీడియోను షేర్ చేసిన సోను సూద్ ఆ వీడియోలోని వ్యక్తిని శబరితో పోల్చాడు. శబరి రాముడు మిగిల్చిన పండును తింది, హింసను ఓడించడానికి తాను ఈ సోదరుడు ఎంగిలి రోటిని ఎందుకు తినను అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు. అంతేకాదు, మానవత్వం సర్వత్రా వ్యాపింపచేయాలని అన్నారు. అయితే సోను సూద్ చేసిన ఈ ట్వీట్ పై ఓ వర్గం వారు సీరియస్ అవుతున్నారు. షాకింగ్ కామెంట్స్ చేస్తున్నారు. ఆయనపై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే రంగంలోకి దిగిన బీజేపీ ఎంపీ కంగనా ఈయనపై సెటారికల్ అండ్ ఫైరింగ్ కామెంట్స్ చేశారు. సోను సూద్ తన స్వంత ఆవిష్కరణ ద్వారా రామాయణం కొత్త కథను రాసి దర్శకత్వం వహిస్తారేమో, బాలీవుడ్ లో కొత్త రామాయణం సినిమా తీస్తారేమో అంటూ ట్వీట్ చేశారు. సోను సూద్ ట్వీట్ కు తానిచ్చిన ఈ రియాక్షన్ ట్వీట్ తో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు ఈ బ్యూటీ.